రీసెంట్గా ఎలాంటి అప్డేట్స్ వచ్చాయి, ధర్మస్థలిలో శానిటైజర్ వర్కర్ వచ్చి కొన్ని స్పాట్స్ అయితే నేను గుర్తిస్తాను. అక్కడ జూలై థర్టీ ఫస్ట్న మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాని తర్వాత సిక్స్త్ స్పాట్లో అండ్ ఆ బోన్స్ అమ్మాయిల బోన్స్ కాదు, ఓన్లీ అబ్బాయిల బోన్స్. అండ్ ఆ శానిటైజర్ వర్కర్తో సిట్ అధికారులు అండ్ ఫారెన్సిక్ అధికారులు కూడా వెళ్ళడం జరిగింది. కాబట్టి వెంటనే అక్కడ ఉన్న ఫారెన్సిక్ అధికారులు ఆ బోన్స్ని చూసి తర్వాత seven eight nine ten spots, ఈ స్పాట్స్ని ఆగస్టు సెకండ్న తవ్వడం జరిగింది. తవ్వని తర్వాత అక్కడ ఎలాంటి బాడీస్ లేవు, ఎలాంటి ఎముకలు లేవు, అది డిక్లేర్డ్ అయిపోయింది అనమాట. సో సిక్స్త్ స్పాట్లో మాత్రమే మనకి కొన్ని బోన్స్ దొరకడం జరిగింది. ఆ దొరికిన బోన్స్ కూడా జస్ట్ మెయిల్ బోన్స్, అంటే ఫీమేల్ బోన్స్ ఏవి లేవు. అండ్ ఈ శానిటైజర్ వర్కర్ చూపించే ఆ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్పాట్స్లోకి వెళ్ళి తవ్వడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి రోజుకి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, లక్ష యాభై వేలు ఖర్చు వస్తుందంట. అప్పుడు సిట్ అధికారులు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత లాస్ట్ మినిట్లో లెవెన్త్ స్పాట్ని చేంజ్ చేశాడు ఈ శానిటైజర్ వర్కర్. అసలు ఎందుకు చేంజ్ చేశాడంటే లెవెన్త్ స్పాట్ ఇక్కడ ఉందని ఫస్ట్ ఒక స్పాట్ చూపించాడు. ఆ స్పాట్ చూపించిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ తవ్వకండి, దగ్గరలో ఉన్న కొండపైన తవ్వండి అని చెప్పి ఈ లెవెన్త్ స్పాట్ని చేంజ్ చేయడం జరిగింది. అండ్ చేంజ్ చేసిన తర్వాత అక్కడ తవ్వడం జరిగింది. తవ్వితే చాలామంది షాక్ అయ్యారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఎందుకంటే అక్కడ నలుగురు హ్యూమన్ బాడీస్కి సంబంధించిన ఎముకలు అయితే దొరికాయి. అండ్ ఒక రెడ్ శారీ కూడా దొరకడం జరిగింది. అంటే ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది అక్కడ అమ్మాయిల శవాలు కూడా ఉన్నాయని. ఎందుకంటే సిక్స్త్ స్పాట్లో తవ్వినాక ఓన్లీ మెయిల్ బోన్స్ మాత్రమే కనిపించాయి. ఇప్పుడు ఇక్కడ లేడీ శారీ కూడా దొరికింది. అండ్ ఆ బోన్స్లో కూడా అమ్మాయిల బోన్స్ ఉన్నాయని తేలింది కాబట్టి. అండ్ ఈ లెవెన్త్ స్పాట్ ఏదైతే ఉందో ఆ స్పాట్ని తవ్వడానికంటే ముందు సిట్ అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో ఆ అధికారులు చుట్టూ గ్రీన్ మ్యాట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేశారు. అండ్ అక్కడ తవ్వడానికి వెళ్ళిన వాళ్ళు ఎలా అంటే ఇంకా లంచ్ బ్రేక్ కూడా లేకుండా తవ్వాలన్నమాట, రెస్ట్ ఉండకూడదు, ట్వంటీ ఫోర్ అవర్స్ తవ్వుతూనే ఉండాలి. అండ్ ఇక్కడ బిగ్ ట్విస్ట్ ఏంటంటే విట్నెస్ వన్ విట్నెస్ వన్ ఎవరు? Sanitizer worker. Witness two కూడా ఇప్పుడు బయటకు వచ్చారు. ఈ విట్నెస్ టూ ఎవరంటే అతని పేరు జయంత్. ఈయన ఒక సోషల్ యాక్టివిస్ట్. ఈ విట్నెస్ టూ ఎవరైతే ఉన్నారో జయంత్ అనే వ్యక్తి గతంలో కూడా ఆర్టీఐ చట్టం ద్వారా అసలు ధర్మస్థలిలో ఏం జరుగుతుందని తెలుసుకుందామని ఆర్టీఐ కూడా ఫైల్ చేయడం జరిగింది. సో బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల two thousand two two thousand fifteen వరకు ఉన్న రికార్డ్స్ అన్నీ ఎరేజ్ అయ్యాయని పోలీసులు ఆర్టీఐలో తెలపడం జరిగింది. ఎందుకంటే ఆ రికార్డ్స్లో ఎలాంటి ఆధారాలు కానీ ఎలాంటి అసలు ఏం జరుగుతుంది ధర్మస్థలంలో అనే రికార్డ్స్ ఏవీ లేవు, అవన్నీ ఎరేజ్ అయిపోయాయని ఈ ఆర్టీఐ ఎవరైతే జయంత్ వేశారో అతనికి క్లియర్గా ఆర్టీఐ ద్వారా చెప్పడం జరిగిందనమాట. అండ్ ఈ సెకండ్ విట్నెస్ జయంత్ ఎవరైతే ఉన్నారో ఈయన చెప్తున్నది ఏంటంటే, నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఒక టీనేజ్ అమ్మాయిని అక్కడ పూడుస్తుంటే, అంటే డీకంపోజ్ అయిపోయిన బాడీని వాళ్ళు పూడ్చడం నా కల్లారా చూశాను. అండ్ చూసిన అక్కడ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఎవరైతే పూడ్పిస్తున్నారో వాళ్ళని నేను గుర్తుపట్టగలనని కూడా ఈ సెకండ్ విట్నెస్ జయంత్ అయితే చెప్తున్నాడు. అండ్ అంతేకాకుండా ఆ డీకంపోజ్ అయిపోయిన టీనేజ్ అమ్మాయి బాడీ ఏదైతే ఉందో ధర్మస్థలిలో ఎలాంటి లీగల్ ప్రొసీజర్ లేకుండా కొంతమంది వ్యక్తులు అక్కడ ఆ అమ్మాయిని కుళ్ళిపోయిన కుక్క శవాన్ని ఎలా పూడుస్తారో అలా పూడ్చారని కూడా ఈ జయంత్ చెప్తున్నాడు. సో జయంత్ వచ్చి ఫోర్త్న కంప్లైంట్ ఇవ్వగానే సిట్ అధికారులకి అనుమానం వచ్చింది. అండ్ కొంతమంది నెటిజన్స్ కానీ కొంతమంది లోకలర్స్ కానీ జయంత్ ఇదంతా అటెన్షన్ కోసమే చేస్తున్నాడేమో అని కూడా అంటున్నారు. బట్ జయంత్ మాత్రం ఇది నేను ఎలాంటి అటెన్షన్ కోసం చేయట్లేదు, నా కళ్ళారా నేను చూశాను, అండ్ అంతేకాకుండా అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను గుర్తించగలను, అండ్ ఆ టీనేజ్ అమ్మాయిని కుక్కను పూడ్చినట్టు పూడ్చడం నా కళ్ళారా చూశాను, అండ్ ఆ ప్లేస్ని కూడా నేను గుర్తుపట్టగలను. ఇలా ఈ ఒక్క అమ్మాయి ప్లేస్నే కాదు, దాదాపుగా నేను పది ప్లేస్ని గుర్తుపట్టగలను అని చెప్పేసి ఈ జయంత్ అంటే సెకండ్ విట్నెస్ క్లియర్గా చెప్తున్నాడు. అండ్ అంతేకాకుండా ఈ జయంత్ ఒక్కడే కాదు, ఇలా ఈ కేసు కొనసాగే కొద్దీ ఎంతోమంది అంటే మరికొంతమంది విట్నెస్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని సిట్ అధికారులు అండ్ కొంతమంది మీడియా ఛానల్స్, లోకలర్స్ కూడా చెప్తున్నారు. కానీ సిట్ అధికారులకి శానిటైజర్ వర్కర్ ఇచ్చిన కంప్లైంట్ని తీసుకోవడానికి ట్వంటీ డేస్ టైం పట్టింది. సో ఇప్పుడు జయంత్ బయటకు వచ్చి నేను కంప్లైంట్ ఇస్తున్నా అంటే దీన్ని తీసుకోవడానికి మరికొన్ని రోజులు పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఎక్కువ రోజులు పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.